హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో గత కొద్ది రోజులుగా మన తెలుగు రాష్ట్రాల్లోని వరదలకి చాలామంది కూడా చాలా రకాలుగా నష్టపోవడం జరిగిందండి. ఆర్థిక నష్టం అనేది, ప్రాణ నష్టం చాలా రకాలుగా జరుగుతుంది. మనం రోజు టీవీలో కూడా చూస్తున్నాం. సో దానికోసమని మన తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ అయితే తెలంగాణ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరైతే బాధితులకు హెల్ప్ చేయాలని చెప్పేసి ఒక ఇనిషియేటివ్ కూడా తీసుకోవడం జరిగింది. చాలామంది కూడా హెల్ప్ చేస్తున్నారు. సో నా వంతుగా సహాయంగా, ఒక చిన్న సహాయంగా తెలంగాణకు ఒక 5,000, ఆంధ్రప్రదేశ్కి ఒక 5,000 నేను హెల్ప్ చేయాలనుకుంటున్నానండి. అయితే నేను ఒక్కనే కాకుండా చాలామందికి కూడా హెల్ప్ చేయాలని ఉంటుంది. అయితే వాళ్ళకు ఒక డౌట్ అనమాట, సార్ నేను ఇప్పుడు హెల్ప్ చేసే ప్రతి రూపాయి ఎఫెక్టెడ్ అయిన పర్సన్కి వెళ్తుందా లేదా అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ కావాలని ఒక నా ఆలోచనతోటి వచ్చిన ఒక ఐడియా ఏంటంటే, ఎండ్ టు ఎండ్ పర్సన్, మీరు హెల్ప్ చేసే ప్రతి రూపాయి కూడా అవతల ఎండ్ పర్సన్ ఎవరైతే నువ్వు హెల్ప్ చేయాలనుకున్నావో చేరాలంటే దానికి ఒక గ్రూప్ క్రియేట్ చేయాలి, ఒక వాలంటీర్స్ ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి కిరణ్ స్టడీస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని, వీడియో డిస్క్రిప్షన్ కూడా లింక్ ఇస్తాను. ఇదేదో యాప్ ప్రమోషన్ కాదు, యాప్లో కోర్స్ తీసుకోని కాదనమాట. ఎందుకు డౌన్లోడ్ చేసుకొని మీరు మెసేజ్ ఏం చేయాలంటే ఫండ్ ఫర్ హెల్ప్ అని మెసేజ్ చేస్తే ఎవరైతే హెల్ప్ చేయాలనుకుంటారో అందులో మెసేజ్ చేయాలి, సార్ నేను హెల్ప్ చేయాలనుకుంటాను ఒక 100 రూపాయలను మెసేజ్ చేస్తే ఎవరైతే బాధితులకు సంబంధించి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఖమ్మంలో ఎఫెక్ట్ అయింది కదా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళైనా పర్లేదు, ఆల్రెడీ మన కోర్సు జాయిన్ అయిన వాళ్ళైనా పర్లేదు, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళ ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే హెల్ప్ చేయాలని ఉన్న వాళ్ళకి ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు ఒక యూనిట్గా, ఒక వాలంటీర్గా, ఒక 5 మందే కావచ్చు, 10 మందే కావచ్చు, ఎవరు లేకపోతే ఈ వీడియో చూస్తున్న ఏ ఒక్కలైనా సరే వాళ్ళు వీడియో చూసి వాళ్ళు ఏం చేస్తారంటే మెసేజ్ చేశారనుకోండి, మీరు బ్రదర్ నేను ఖమ్మంలో ఉన్నాను, ఎవరైనా హెల్ప్ చేయాలంటే మెసేజ్ చేయను అని చెప్పి వాళ్ళు మన యాప్లో ఫండ్ ఫర్ హెల్ప్ అని ఒక క్రియేట్ చేస్తాను నేను గ్రూప్, అందులో మెసేజ్ చేస్తారు. సో మీరేం చేస్తారు, మెసేజ్ చూస్తారు, చూసి మీరు ఒక 100 రూపాయలు హెల్ప్ చేయాలనుకుంటారండి. మీరేం చేయాలంటే నాకు పే చేయొద్దు, ఎవరికి పే చేయొద్దు, ఆ వ్యక్తికి ఫోన్ చేయాలి. మీరు అతను కూడా పే చేయొద్దు, వెంటనే ఆ వ్యక్తికి ఫోన్ చేయాలి. ఓకే బ్రదర్, నేను సో అండ్ సో ప్లేస్ నుంచి మాట్లాడుతున్నాను, నేను ఒక 100 రూపాయలు లేదా ఒక 1000 రూపాయలు, నేను ఒక 5000 హెల్ప్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి ఒకసారి నాకు ఆ లొకేషన్, ఎందుకంటే మనం హెల్ప్ చేస్తున్నామంటే ఎవరికి హెల్ప్ చేస్తున్నామో తెలుసుకునే రైట్ మనకు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి నాకు వాళ్ళతో ఫోన్ మాట్లాడించాలి, లేదంటే వీడియో కాల్ కానీ లేదంటే ఒక ఫోటో కానీ పెట్టండి అని చెప్పి మీరు మాట్లాడండి వాళ్ళతోటి. నా సో అండ్ సో ప్లేస్ అమ్మ, నేను మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నాను, ఒక 100 రూపాయలు హెల్ప్ చేయాలనుకుంటున్నాను. మీరు మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఫుడ్ కావాలంటే ఫుడ్ ఇవ్వండి, లేదు సార్ మాకు ఫైనాన్షియల్గా మనీ కావాలన్నా వాళ్ళకి ఏ రకంగా మీకు అక్కడ ఉన్న వాళ్ళకి సరౌండింగ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి ఏది హెల్ప్ చేస్తే బాగుంటుంది అనేది ఆ పర్సన్ ఆ ఫోన్ తోటి మాట్లాడుకొని మీరు డైరెక్ట్గా మీరే ఫోన్ మాట్లాడుకొని ఇక్కడ మీరు హైదరాబాద్లో కానీ ఎక్కడ ఉంటున్న మీరు అక్కడెక్కడ విజయవాడలో కానీ ఖమ్మంలో కానీ ఉంటున్న వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. ఓకేనా? ఇది నా ఆలోచన అండి. సో ఖచ్చితంగా నా ఆలోచన మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఒక మనిషిగా ఇంకొక మనిషికి హెల్ప్ చేయాల్సిన టైం వచ్చిందనమాట. ఈ వీడియో చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే నేను చాలామంది హెల్ప్ చేశానండి. ఎందుకంటే నాకు తెలుసు నాకు నేను ఫుడ్ పరంగానైనా చదువు పరంగానైనా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. హెల్ప్ కోసం కూడా చాలాసార్లు వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో నాకు ఆ వాల్యూ తెలుసు. ఎవరైనా హెల్ప్ చేస్తే ఒక వ్యక్తికి అవసరం ఉన్న సిచ్యువేషన్లో ఆ పరిస్థితులను నేను అనుభవించిన కాబట్టి ఆ అనుభవంతో నేను ఈరోజు ఒక 10,000 హెల్ప్ చేయాలనుకుంటున్నాను. సో మీలో కూడా చాలామంది హెల్ప్ చేయాలని ఉంటుంది అనమాట. అది తప్పేం కాదండి. ఇష్టమైన హీరో సినిమా వచ్చిందంటే 200-300 కొనుక్కొని వెళ్తాం. ఒక రెస్టారెంట్కి వెళ్ళిందంటే ఒక 100 రూపాయలు 150 రూపాయలు బిర్యానీ, అవునా కాదా? సో మన వంతు సహాయంగా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఇనిషియేట్ తీసుకున్నాను. సో ఇది ముందు ముందు రోజులలో కూడా మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఇది ముందు ముందు రోజులలో అన్ని రకాలు కూడా హెల్ప్ చేద్దాం అనమాట. కాకపోతే మీ నుంచి నాకు కావాల్సిన సహాయం ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళైనా పర్లేదు, మన సబ్స్క్రైబర్స్ అయినా పర్లేదు, యాప్లో కోర్సు జాయిన్ అయిన వాళ్ళ ఎవరైనా పర్లేదు, కానీ మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే ఆ ప్రదేశంలో ఉంటున్న వాళ్ళు దగ్గరైనా పర్లేదండి, ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అయినా సరే దయచేసి మీరు సహృదయంగా సాటి మనిషికి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు దయచేసి మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేసేదాన్ని బట్టే హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, అవునా కాదా? ఇచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నా కానీ అక్కడ హెల్ప్ చేసే వాళ్ళు లేకపోతే కష్టం కదా, అవునా కాదండి? సో దయచేసి మీరు అందరూ కూడా ఇలా చేయడం వల్ల ఎండ్ టు ఎండ్ నిజమైన ఫైనాన్షియల్గా ఎవరైతే పాపం అక్కడ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి డైరెక్ట్ మనం హెల్ప్ చేయడానికి ఉంటుంది. సో లేట్ చేయకోకుండా ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే ఈ వీడియో అయిపోయగానే వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకొని సో మీరు ఏం చేస్తారంటే మెసేజ్ చేయండి, ఫండ్ ఫర్ హెల్ప్ అని మెసేజ్ చేయగానే మీరు ఆ ప్రదేశాల విజయవాడ అయిన ఆంధ్రప్రదేశ్, మనకి ఇక్కడ తెలుగు అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ జాతి మత లింగం ఎటువంటి మనకి డిస్క్రిమినేషన్ అవసరం లేదండి. మనం మనుషులం, ఫస్ట్ ఒక మనిషికి మనం హెల్ప్ చేద్దాం, తర్వాతనే ఏదైనా సరే. సో అండ్ సో రిలీజియన్ పర కానీ ఏమున్నా సరే దయచేసి అన్నీ పక్కన పెట్టండి. చిన్న పెద్ద ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేదు. హెల్ప్ చేయాలంటే ఎవరైనా సరే, ఫీమేల్ మీరున్నా పర్లేదండి, వాలంటీర్గా తీసుకోండి. మన లైఫ్లో ఒక్కరోజు నిలబడి ఒక గంట వీళ్ళ కోసం హెల్ప్ చేస్తే ఆ రోజు మీకు వచ్చే కిక్కు ఒక రేంజ్లో ఉంటుంది. అది అనుభవించిన వాళ్ళ మాత్రమే తెలుస్తుంది. నిజంగా ఒక పర్సన్ ఆపదలో ఉన్న వాళ్ళకి మీ వంతు సాయంగా హెల్ప్ చేయండి, వాళ్ళకి మీరు అప్పుడే దేవులాగా కనపడుతుంది. ఇదే కదండి మనల్ని ఎంత సంపాదిస్తేంది, ఎంత పేరుంటేంది, ఎన్ని ఫెయిల్యూర్స్ ఉంటేంది, ఏది ఉంటేంది, మన వల్ల ఒక వ్యక్తి ఆ పూటకి ఏం మనం కోట్లు ఏమి ఇయ్యట్లేదు కదా, మనం అంత రిచ్ కూడా కాదు, మనకు అంత స్తోమత కూడా లేదు. చాలా చాలా మంది మనం టీవీలలో స్క్రోల్ చూస్తుంటాం, సినీ తారలు ఇలా హెల్ప్ చేశారు అలా హెల్ప్ చేశారు. మన వంతు సాయంగా ఒక 10 రూపాయలు చేయి, ఒక చిన్న పాప ఎవరుంటే ఒక బ్రెడ్ ప్యాకెట్ ఒక 20 రూపాయలు 30 రూపాయలు అది కూడా హెల్ప్ చేయండి. That is also help. Help అనేది not amount, అది క్వాంటిటీని బట్టి ఉండదు, మన మనసుని బట్టి ఉంటుంది. ఓకేనా? I hope మీరందరూ కూడా నేను ఇనిషియేట్ చేసిన ఈ ప్రోగ్రామ్కి దీనికి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దయచేసి హెల్ప్ చేసే వాళ్ళు ముందుకు రావాలండి, ఓకేనా? ఎందుకంటే మీరు ఇక్కడ మెసేజ్ చేయాలి, యాప్లో మెసేజ్ చేయాలి, నేను విజయవాడ ఉన్నాను సార్, నేను విజయవాడ అని మీ నెంబర్ పెట్టండి అక్కడ. సో మీరు ఎవరెవరికి ఎంతమంది హెల్ప్ చేయాలనుకుంటారు మీరు చూడండి, గ్రౌండ్ వర్క్ వెళ్ళండి, ఒక 1 అవరే మీ ప్రిపరేషన్ పక్కన పెట్టేసి రోజుల తరబడి ఉండమని నేను ఎప్పుడు చెప్పను.
ఓకేనా? కానీ ఒక 1 అవర్ అయినా నిజంగా మీకు దగ్గరలో ఉండి ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నా సరే దయచేసి వెళ్ళి చూసి ఎంతమంది ఎఫెక్ట్ అయినారు మీరు చూడండి. అక్కడ ఉన్న ఆఫీసర్ వీళ్ళని కాకుండా చూడండి, మీకు చూసి అర్థమవుతుంది కదా, పాపం నిజంగా ఒక 10 మంది వీళ్ళకు ఉన్నారు, సో వీళ్ళకి ఈరోజు భోజనం మనం సప్లై చేద్దాం, దానికి ఎంత అమౌంట్ అవుతుంది మెసేజ్ చేయండి. ఈ మెసేజ్ చూస్తారు కదా, ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు సపోజ్ ఒక 5,000 అవుతుంది అనుకోండి, సో ఒక వ్యక్తి 100 రూపాయలు ఇచ్చినా తీసుకోండి, అలా ఒక 5,000 వరకు వచ్చేంత 1000 2,000 ఇలా ఎంత సహాయం అయితే అంత సహాయం ఇప్పుడు చేయాలి. ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉంది. గవర్నమెంటే చేస్తుంది కదంటే government is also nothing but మనమే కదండి. సో డెమోక్రసీలో ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం వచ్చినప్పుడు మన వంతు సాయంగా మనం ముందు ఉందాం. కిరణ్ సార్ ఎప్పుడు ముందుంటాడు ఇలాంటి విషయాలలో. ఇప్పటి నుంచి నేను చాలా వరకు హెల్ప్ చేశాను, అది తెలియకుండా చేశాను. బట్ ఇప్పటి నుంచి నేను ఒక్కనే చేయడం కాకుండా మీ ద్వారా కూడా చేపించాలి. అది ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఏదో నీ నెంబర్ పెట్టి నాకు ఫోన్పే గూగుల్ పేలు చేయనని నేను ఎప్పుడు చెప్పను. మీరు హెల్ప్ చేసే ప్రతి రూపాయి లాస్ట్ వ్యక్తికి వెళ్ళాలి. మీరు ఫోన్ చేసి అడగండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక స్టూడెంట్ ఒక నెంబర్ పెట్టి దీనికి ఒక సో అండ్ సో ఏరియాలో ఉన్నాను, ఒక 5,000 5,000 వీళ్ళకి అవుతుంది అన్నప్పుడు ఫోన్ చేసి మాట్లాడండి. ఆ ప్లేస్కి వెళ్ళమని చెప్పండి. అక్కడ వరద బాధితులు ఉంటే ఒకరికి ఇచ్చి ఫోన్ మాట్లాడండి. అమ్మ మీరు ఎంతమంది ఉన్నారమ్మా, మేము ఒక 1000 రూపాయలు సహాయం చేయాలనుకుంటున్నాము, సో మీకు భోజనం కావాలా లేకపోతే ఇంకేది కావాలో వాళ్ళు అడగండి. మన ఈ 24 అవర్స్లో అట్లీస్ట్ ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేయలేమా? చేద్దాం, ఏమవుతుందండి? అక్కడ వాళ్ళకి హెల్ప్ చేసిన వాలంటీర్స్ దేవుళ్ళతో సమానం అండి. దయచేసి మీరు మాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సిచ్యువేషన్లో హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు వాలంటీర్స్ ఉండాలి. హెల్ప్ చేసే వాళ్ళు అక్కడ హెల్ప్ చేసే వాళ్ళు లేకపోతే, అక్కడ సాయం చేసే వాళ్ళు లేకపోతే కష్టం కదా. సో I hope ఈ వీడియోని ఎంతమందికి అంతమందికి అంటే షేర్ చేయండి. మనం ఎప్పుడు వాట్సాప్ స్టేటస్ ఇవన్నీ పెట్టుకుంటాం కదా, మన ఇష్టమైన ట్రైలర్స్ కానీ whatever it is. So ఈ ఒక్కరోజు ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్ కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ వీలైతే అక్కడ షేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు తెలియకపోతే ఖమ్మం ఏరియాలో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండొచ్చు కదా, అవునా కదా? So there is also possibility. So వాళ్ళని మెసేజ్ చేయమని చెప్పండి. యాప్లో మెసేజ్ చేసిన తర్వాత ఆ మెసేజ్ చూసి ఎవరైతే హెల్ప్ చేయాలనుకున్నా వాళ్ళు ముందుకు వస్తారు, మీతో ఫోన్లో మాట్లాడతారు, వాళ్ళు డైరెక్ట్ కాంటాక్టే ఉంటుంది, డైరెక్ట్ హెల్ప్ అనేది ఉంటుంది అనమాట. సో మనుషులకు మనుషులే హెల్ప్ చేసుకోవాలి. వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు, ఎస్ మనమందరం హెల్ప్ చేద్దాం. వాళ్ళకి అంతో ఇంతో మనం కోట్లను లక్షలను హెల్ప్ చేయాల్సిన పని లేదు. మనం ఈరోజు ఆకలితో ఉన్న ఏ ఒక్క వ్యక్తికైనా ఒక పూట భోజనాన్ని నింపితే చాలు. మనం సంపాదించేది ఇవన్నీ తర్వాత అండి. హెల్ప్ మనం చేయాల్సినంత మనం చేద్దాం, ఓకేనా? I hope నా ఈ తీసుకొచ్చిన ఇనిషియేటివ్ మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. సో మీరు కూడా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు హెల్ప్ చేయాలని, కానీ నమ్మకం అనమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఈ నెంబర్కి చేయండి నేను ఇస్తా అంటే చాలామందికి నమ్మకం ఉండదు, అవునా కాదా? ఎస్, అలా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైతే హెల్ప్ చేయాలనుకుంటారో వాళ్ళతోటే మాట్లాడండి, వాళ్ళకి ఏం అవసరమో మీకు వీలైనంత వరకు తీర్చడానికి ట్రై చేయండి, ఓకేనా? బట్ ప్రతి ఒక్కరు కనుక మర్చిపోవద్దండి, మీరు ప్లే స్టోర్కి వెళ్ళి కిరణ్ స్టడీస్ అని నేను చూపిస్తాను. కిరణ్ స్టడీస్ ప్లే స్టోర్కి వెళ్ళి, సో మీరు ఐఫోన్లో కూడా యాప్ స్టోర్లో కూడా ఉంటుంది. సో what ever it's ఏదైనా సరే గ్రూప్ వచ్చేసి ఫండ్ ఫర్ హెల్ప్ అని చెప్పేసి ఒక కోర్సు లాగా నేను క్రియేట్ చేస్తాను. దాని పేరు కూడా నేను హెల్ప్ చేస్తాను, దాని పేరు కూడా ఫండ్ ఫర్ హెల్ప్ అని నేను క్రియేట్ చేస్తాను. సో అందులో మీరు మెసేజ్ చేయొచ్చు, ఒక గ్రూప్ లాగా చాట్ కూడా ఉంటుంది కాబట్టి I hope నేను ఈ తీసుకొచ్చిన ఆలోచన మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. సో అందరం, అది మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా పెద్దవాళ్ళైనా ముసలోళ్ళైనా యూత్ అయినా సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. ఓన్లీ యూతే చేయాలని ఏం లేదు కదా. దగ్గరలో ఉన్న పెద్దవాళ్ళు, అంకుల్స్ ఉన్నా సరే, సో పెద్దవాళ్ళు తాత వాళ్ళు ఉన్నా సరే, సో అమ్మాయిలు ఉన్నా అబ్బాయిలు ఉన్నా ఎవరైనా కానివ్వండి, help is the prime importance. మనం హెల్ప్ చేద్దాం. మీరు లేడీస్ ఉన్నా సరే మెసేజ్ చేయండి, ఎస్ మీరు ఇక్కడ ఉన్నామండి, మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే చేయండి అని చెప్పండి. సో దీనంతా ఆర్గనైజేషన్ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండడానికి నేను ట్రై చేస్తాను కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. Volunteer is the most important అండి. ఓకేనా? So last and most important అండి. సో మనం ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తాం అది ఇది అనుకోవడం కాదు, హెల్ప్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మీరు ఒక 100 రూపాయలు హెల్ప్ చేసి దాన్ని స్టేటస్ పెట్టండి. దాన్ని చూసి మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, అమ్మ 100 రూపాయలు, ఎస్ అది తక్కువ అమౌంట్ అయినా కాదు, అరే వాళ్ళు కూడా అరే మన ఫ్రెండ్ వాడు 100 రూపాయలు చేసిండ్రా, నేను ఒక 200 చేస్తా, నాకు రీఛార్జ్ ఒక మంత్ కాదనుకుంటా అనుకునే వాళ్ళు కూడా ముందుకు వస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో దయచేసి అందరు కూడా దీన్ని సహకరిస్తారని నేను పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. సో thank you అండి. జై హింద్.